హలో అండి అందరికీ, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఇప్పుడైతే నేను హన్సిపాప కూడా మంచిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే, హన్సిపాప వాళ్ళ టీచర్ ఉన్నారు కదా, dance టీచర్, వాళ్ళ dance ప్రోగ్రామ్కి వెళ్తున్నాము. భారతీయ విద్యా భవన్ అంట, కోటిలో ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. నా వాయిస్ కంటే కూడా ఎక్కువ కాకులు, పిచ్చుకలు, పక్షులు వీటి అరుపులు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ విలేజ్కి వెళ్ళాక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇస్తున్నానండి. అందుకోసమే ఇంకా అన్ని పక్షుల అరుపులు అన్నీ వినిపిస్తున్నాయి. ఓకే, నేచర్ కదా అని చెప్పి నేను అలాగే ఉంచాను. ఎర్లీ మార్నింగ్ కాబట్టి పక్షుల అరుపులు అనేవి కొంచెం ఎక్కువే వినిపిస్తాయి. దానికి కూడా మా ఇల్లు చివర ఉంటుంది కాబట్టి ఇంకా మొత్తం పక్షులు చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే మేము ఆ పెర్ఫార్మెన్స్ జరిగే ప్లేస్కి వచ్చేసాము, భారతీయ విద్యాభవన్ కోటి. అండ్ ఇక్కడ మా అత్తయ్య, వదిన అందరం కూడా కలిసి వచ్చాము. ఎంట్రన్స్లో మంచిగా ముగ్గు పెట్టారు చూడండి, ఫ్లవర్స్ అన్నింటితో కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. చాలా ట్రెడిషనల్గా, అంటే ఎటువంటి హంగామా లేకుండా స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ని. ఇక్కడ చీర కట్టుకొని కనిపిస్తున్నారు కదా, పూజ చేస్తున్నారు వాళ్ళే, ఇంకా హన్సి వాళ్ళ మేడం వాళ్ళ సారు. అండ్ ఇక్కడైతే గెస్టులందరినీ కూడా welcome చెప్తున్నారు. అండ్ పెర్ఫార్మెన్సెస్ కూడా ఒక్కొక్కటి స్టార్ట్ అయ్యాయి. కానీ వీటికి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకు అంటే మీకు తెలిసిందే కదా, కాపీరైట్ వస్తుంది ఇందులో సాంగ్ కనుక అలా పెడితే. అది యాక్చువల్లీ bharatanatyam, వాళ్ళు చేస్తున్నది bharatanatyam అనమాట. ఇక్కడ హన్సి వాళ్ళ మేడం అండ్ ఇంకొకరు చేస్తున్నారు. వైట్ శారీ ఆవిడ మేడంకి స్టూడెంట్. అందరూ కూడా చాలా బాగా చేశారండి, చిన్నపిల్లలు కూడా చేశారు. మేడం అయితే నవరస కూడా చేశారు. చాలా అసలు ఎక్సలెంట్ అనమాట, ఇంకా చెప్పలేం మాటల్లో, అంత బాగా చేశారు. అండ్ ఇక్కడ danceprogram అయ్యేసరికి 9:30 అలా అయింది. ఇంకా రెస్టారెంట్కి వచ్చాము. ఇది నార్త్ ఇండియన్స్ అనుకుంటా, దేనిలో కూడా కారమే లేదు అసలు, అన్నీ కూడా కొంచెం చప్పచప్పగా స్వీట్ స్వీట్గా ఉన్నాయి. ఈ పలావ్ అయితే దీన్ని పలావ్ అని ఎందుకంటారో నాకు అర్థం కాలేదు, రైస్లానే ఉంది. అండ్ వీళ్ళైతే పిజ్జా తీసుకున్నారు, చెర్రీ బాబు వాళ్ళు, హన్సీని అండ్ మా వదిన వాళ్ళ బాబు ఇంకా వేరే ఐటెం తీసుకున్నారు బ్రెడ్ది. నాకు దాని పేరేంటో కరెక్ట్గా గుర్తు రావట్లేదు. మా ఆయన పూరి తీసుకున్నారు. ఈ పూరీస్ ఎలా ఉన్నాయంటే మ్యాంగో షేప్లో ఉంది, డిఫరెంట్గా ఉంది. అండ్ తర్వాత పుల్కాస్ కాదు, నాన్ అని ఏదో అన్నారు, బటర్ నానో ఏదో, బటర్ నాన్ అంట. బటర్ నాన్లు కూడా తీసుకున్నారు. ఇంకా పలావ్ అందరికి, అంటే పలావ్ నా కోసం పెట్టారు, అది కొంచెం వచ్చింది. దానిలో మళ్ళీ పిల్లలు వాటా అడిగితే ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసరికి సరిపోలేదని మళ్ళీ అవి పెట్టాము అందరి కోసం అని చెప్పి. ఈ రెస్టారెంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే పైన కూడా మిర్రర్సే ఉన్నాయి, మనం చక్కగా కనిపించవచ్చు. అండ్ మా ఆయన చూడండి, ఆయన వేసుకున్న డ్రెస్కి ఆయన వాళ్ళకానికి ఏమైనా సంబంధం ఉందా అసలు, ఏదో చేతికి దొరికింది వేసుకొని వచ్చేసారు. అండ్ ఇక్కడైతే మేము ఇంకా అసెంబ్లీ హాల్ ఉంటుంది కదా హుస్సేన్ సాగర్ దగ్గర, ఆ ఏరియాలో ఉన్నాం. అప్పటికే నైట్ 11:30 అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. ఉంటాము, బాయ్ బాయ్.